పాప, నీ పేరేం పేరు?
హితిక్ష.
హితిక్ష అంటే ఏంటమ్మా, తెలుసా తెలీదా?
తెలియదు.
లక్ష్మీదేవి పేరా? ఏ class?
Fourth.
Fourth class. English medium, Telugu మీడియమా?
English.
English medium. Wow. మరి నీకు అర్థమవుతుందా?
కొంచెం అర్థమవుతుంది.
కొంచెమేనా? ఇప్పుడు మీ టీచర్లు ఎవరు మంచిగా ఉన్నారు?
అందరు టీచర్స్ మంచిగా ఉన్నారు.
నీకు ఎక్కువ ఇష్టం ఎవరు చెప్పు అందరికంటే?
కల్పన మ్యామ్, శిల్ప మ్యామ్.
కల్పన ఎందుకు? ఏ సబ్జెక్ట్ చెప్తారు వాళ్ళు?
కల్పన మ్యామ్ అందరికి చూస్తుంది, శిల్ప మ్యామ్ మా క్లాస్ టీచర్.
ఓకే. ఇప్పుడు వాళ్ళు ఇంకేంటి, పాటలు ఏమైనా వచ్చా నీకు?
నో.
పాటలు రావా? అమ్మ ఇష్టమా, డాడీ ఇష్టమా నీకు?
ఇద్దరు.
ఇద్దరు ఇష్టమా? డాడీ అంటావా, మమ్మీ అంటావా?
ఇద్దరు ఇష్టం.
అట్లా కాదు, అమ్మ నాన్న అంటావా, డాడీ మమ్మీ అంటావా?
అమ్మ నాన్న.
అబ్బో. ఇంకా పాటలు ఏమొస్తాయి చెప్పు, ఒక పాట పాడేదైనా.
తేనెల తేటల మాటలతో మన దేశ మాటనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా, సాగరమే కల చుట్టుకొని సురగంగ చీరగా మలుచుకొని గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు.
యాక్షన్ చేయి. హారతులు ఇలా చెప్పవా? హారతులు అంటే బాడీ లాంగ్వేజ్ యూజ్ చేయి.
తేనెల తేటల మాటలతో మన దేశ మాటనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా, సాగరమే కల చుట్టుకొని సురగంగ చీరగా మలుచుకొని గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు.
అబ్బో. హారతులు చూపించిలా.
తేనెల తేటల మాటలతో మన దేశ మాటనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా.
మాటలతో. చాలా బాగా పాడావు. ఇంకా ఏంటి చెప్పు, ఏం ఆటలు ఆడతావు? ఆటలు ఏం ఆడుతుంది నీకు ఏది ఇష్టం?
అన్ని ఇష్టం.
అన్నంటే ఎక్కువ ఆడే ఆటలు చెప్పు. ఆట చెప్పు ఏదన్నా ఒకటి.
ఖోఖో.
ఖోఖో. ఇంకా?
షటిల్.
వావ్, షటిల్ బాగా ఆడతావా? ఎవరు నీకు ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్స్ ఎవరున్నారు చెప్పు.
నిరీక్ష.
నిరీక్ష బాగా ఆడుతుందా? మీరిద్దరు కొట్టుకుంటారా ఎప్పుడైనా?
నో.
నో, బెస్ట్ ఫ్రెండ్స్ అయితే.
ఎస్.
ఓకే, ఏమి ఇష్టం తినడానికి నీకు?
బిర్యానీ.
ఏం తింటావు ఎక్కువ?
వెజ్ బిర్యానీ ఇష్టం.
ఓకే, డ్రింక్ ఏమి ఇష్టమమ్మా తాగడానికి?
స్ప్రైట్.
స్ప్రైట్ బాగా తాగుతావా?
స్ప్రైట్, మజా. మజా కాదు, కొక్కో.
ఓకే, ఫోన్లు ఇస్తారా మీ డాడీ?
అది
ఫోన్ ఇస్తాడా?
నాని అడిగాను, అమ్మ అప్పుడప్పుడు ఇస్తుంది.
అప్పుడప్పుడు ఇస్తాడా? ఓకే, ఏం చూస్తావు ఫోన్లు ఎక్కువ?
చూసి టీవీలు.
ఎట్లా పోతావు స్కూల్కి నువ్వు?
మమ్మీ నడుచుకుంటూ పోతుంది, నడుచుకుంటూ దింపుతుంది.
ఓకే, సో నడుచుకుంటే పోతే స్కూల్ దగ్గరే ఉంది నీకు. ఓకే, ఇంకా ఏంటి, యోగా చేస్తావా మరి? యోగాసనాలు చేయవా?
అప్పుడప్పుడు చేస్తా.
అప్పుడప్పుడు చేస్తావా?
మెడిటేషన్.
యోగా మెడిటేషన్ కూడా చేస్తావా? ఎట్లా చేస్తావు మెడిటేషన్ చెప్పు?
ఇట్లా.
అది మెడిటేషన్ అంటే మనసు ఎట్లా చేస్తావు? మనసును ఆపుతావా?
ఇట్లా.
శ్వాస మీద పెడతావా? ధ్యాస, శ్వాస మీద ధ్యాసనా? సో ఇలా పెట్టుకుంటావు, ఇలా కానీ ఇలా కానీ పెట్టవచ్చు. కానీ మనసు ఇంపార్టెంట్. మనసు శ్వాస మీద పెడతావా లేదా?
పెడతా.
దేని మీద పెడతావు? రెండు బ్రుకుటి మధ్యలో పెడతామంటారు భగవద్గీతలో. బ్రుకుటి మధ్యలో కూడా పెట్టడం ఒక పద్ధతి, శ్వాస మీద పెట్టడం. ఓకే, ఇంకా ఎలా టైం పాస్ చేస్తావు నువ్వు ఫ్రీ ఉన్నప్పుడు?
ఆడుకుంటా తమ్మునితోని.
ఆడుకుంటావు. వంటలు ఏమైనా చేస్తావా నువ్వు?
ఆహా.
మంట పెడతావా?
వంట పెడతా, కానీ దోశ మమ్మీ ఇట్లా వేస్తే నేను తీస్తా.
ఓహో, అది నేర్చుకున్నావు అనమాట దోశ చేయడం. Okay okay
ఏదైనా కలపమంటే కలుపుతా.
ఓకే. ఇంకా లెసన్స్ ఏమేమి నేర్చుకున్నావు ఈ ఇయర్ మొత్తం?
ఇయ్యాలంటే ఫస్ట్ లెసన్ అన్ని.
ఎగ్జామ్ అంటే భయం ఉంటుందా నీకు?
కానీ ఎఫ్ఎల్ కొంచెం కొంచెం. ఎఫ్ఎల్.
ఎఫ్ఎల్ అంటే ఏంటి?
ఎఫ్ఎల్ హిందీ.
ఓకే, ఇంకేంటి చేస్తావు? ఇంకేది ఇష్టం నీకు? పండ్లు ఏది ఇష్టం? పండ్లు తింటావా తినవా?
పండు, మ్యాంగో, బనానా, వాటర్ మెలన్.
ఇప్పుడు కొంతమంది పిల్లలు డల్లర్స్ ఉంటారు కదా, మీ క్లాస్లో ఎవరైనా డల్లర్స్ ఉన్నారా?
చాలా నమస్తున్నాయి.
చాలా ఉన్నారా? వాళ్ళకి ఏం రాదా? చదవరా?
వచ్చు, కానీ అది ఒక అబ్బాయి ఇంప్రూవ్ అయ్యిండు, కొంత నంబర్స్ కాలే.
ఎందుకు వాళ్ళు ఎందుకు ఇంప్రూవ్ కారమ్మా? ఎందుకు డల్లర్స్ ఉంటారు వాళ్ళు? చదవరా?
ఏమో నాకు తెలియదు.
నీకేమి ఐడియా లేదా? నువ్వైతే బాగా వస్తాయి మార్కులు నీకు? 99 వస్తాయా? 100కు 100 వస్తాయా?
98 or 96.
అబ్బో గ్రేట్. 99, 98 or 96 తక్కువ. మ్యాథ్స్లో ఎన్ని వస్తాయి?
మ్యాథ్స్లో ఈసారి 24.5 వచ్చింది.
ఓకే, ఇంగ్లీష్ మాట్లాడతావా? Can speak English?
Yes.
Okay, how many brothers do you have?
Only one.
So say I have one brother.
I have one brother.
How far is your school? Means distance.
5.
5 minutes walk. You can't say 5 kilometers, not 5. <laughs> Maybe 500 meters. How do you say? Okay, అంత మంచిదే. ఇంకా సినిమాలు చూస్తావా?
ఏ సినిమా చూసావు ఈ మధ్య?
మమ్మీ చూస్తే నేను చూసా, అంతే.
ఆమె చూస్తావు, నువ్వు చూస్తావు, లేకపోతే లేదనమాట. ఏ సినిమా చూసావు ఈ మధ్య చూడు?
తెలియదు నాకు.
ఏ సినిమా చూడ తెలియదా? ఓకే, 15th August ఏం చేస్తావు?
15th August స్కూల్కి వెళ్ళిన, ఫ్లాగ్ హాస్టింగ్ చేసినారు.
Very good.
వచ్చి తినేసి చదువుకున్నా.
ఓకే, మరి భగవద్గీత చదువుతావు ఎప్పుడైనా? చదివినావా?
ఆహా.
తెలుగు రీడింగ్ వస్తుందా రాదు నీకు?
తెలుగు రాదు.
తెలుగు రావాలి కదా మరి నువ్వు మాతృభాష.
నేను అస్సలు తెలుగు సెకండ్ లాంగ్వేజ్ కొంచెం అప్పుడప్పుడు
మొత్తం తెలుగే మాట్లాడుతున్నావు. మీ అమ్మ మాతృభాష తెలుగు, మీ అమ్మమ్మ భాష తెలుగు, వాళ్ళ అమ్మ భాష కూడా తెలుగే ఉంటుంది. మరి నువ్వు తెలుగు రాకపోతే ఎట్లమ్మా? తెలుగును మర్చిపోతే మీ అమ్మను మర్చిపోయినట్టనంట కదా. భగవద్గీత క్లాస్ ఇస్తాను నీకు బుక్, చదువుతావా?
Second class.
నేర్చుకొని చెప్పాలి. సెకండ్ క్లాస్లో?
సెకండ్ క్లాస్ నుంచి స్టార్ట్ అయినాయి తెలుగు.
సరే, మీ మదర్ దగ్గర కూర్చొని నేర్చుకో, ఆమె చెప్తుంది నీకు. స్కూల్లోనే కాదు, ఇంట్లో కూడా మా తల్లి కూడా గురువే. ఓకేనా? Okay, thank you very much. చూస్తూనే ఉండండి, ఛానల్ను ఎంకరేజ్ చేయండి. బాయ్.